ఎండుమిట్ట అడవిలో చిన్న చిలక ఉండేది. దాని పేరు చిట్టి. చిట్టి చాలా చురుకైనది. రోజూ పాటలు పాడుతూ, చెట్ల మధ్య ఎగురుతూ ఆనందంగా ఉండేది. కాని ఒకరోజు అడవిలో పండ్లు అయిపోయాయి. జంతువులన్నీ ఆహారం కోసం ఎళ్ళో వెతుకుతున్నాయి. చిట్టి కూడా పండ్ల కోసం ఎగురుతూ ఉంది. ఎంతసేపు వెతికినా దొరకలేదు. చిట్టి చాలా బాధపడింది. నేను ఏం తింటాను అని ఆలోచిస్తూ ఒక కొమ్మ మీద కూర్చుంది. అంతలోనే ఒక పెద్ద పులి, Tiger, దాని దగ్గరకు వచ్చింది. పులి చాలా నీరసంగా ఉంది. చిన్న చిలక, నీకు ఏమైనా పండ్లు కనిపించాయా అని అడిగింది. చిట్టి పులిని చూసి జాలిపడింది. నాకు కూడా దొరకలేదు పులిగారు. కాని నేను మీకు సహాయం చేస్తాను అని చెప్పింది. పులి ఆశ్చర్యపోయింది. నువ్వు ఎలా సహాయం చేస్తావు చిన్నదానివి అని అడిగింది. చిట్టి ఎగురుతూ దూరంగా చూడగలను. పండ్లు ఉండే ప్రదేశాన్ని కనుక్కుంటాను. మీరు నా వెనుకే రండి అని చెప్పింది. పులి సరే అని చెప్పి చిట్టి వెనుక వెళ్ళింది. చిట్టి ఎగురుతూ వెళ్లి పండ్లు ఉన్న చెట్టు దగ్గర ఆగింది. పులి అక్కడికి వచ్చి ఆనందంగా పండ్లు తిని బలంగా మారింది. పులి చిట్టికి కృతజ్ఞతలు చెప్పింది. నువ్వు చాలా చిన్నదానివి కాని నీ తెలివితేటలు చాలా గొప్పవి. నాకు సహాయం చేసినందుకు ధన్యవాదాలు అని అంది. చిట్టి చిరునవ్వుతూ, స్వాగతం పులిగారు. అందరికీ సహాయం చేయడం మంచిది కదా అని చెప్పింది. అప్పటినుండి చిట్టి అడవిలోని అన్ని జంతువులకు స్నేహితురాలి అయ్యింది. తన చిన్నతనం వల్ల కలిగే ఇబ్బందులను తెలివితేటలతో అధిగమించి అందరికీ సహాయం చేస్తూ ఆనందంగా జీవించింది.